మెగాస్టార్ చిరంజీవికి భారత ప్రభుత్వం 2024కి మన దేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ని ప్రకటించింది. భారతీయ సినిమా రంగానికి, సమాజానికి ఆయన చేస్తున్న సేవలకు గుర్తింపుగా భారత ప్రభుత్వం చిరంజీవిని పద్మవిభూషణ్తో సత్కరించనుంది. 2006లో భారతదేశ మూడవ అత్యున్నత పౌర పురస్కారం పద్మభూషణ్ని chiranjeevi అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం చేతుల మీదుగా అందుకున్నారు. 2011లో తెలుగు నటుడిగా అక్కినేని నాగేశ్వరరావు పద్మవిభూషణ్ అందుకోగా, 2024కి మళ్లీ తెలుగు నటుడిగా ఈ అవార్డు అందుకుంటుంది megastar chiranjeevi. chiranjeevi అందుకున్న ఇతర ప్రముఖ అవార్డులు: ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ని chiranjeevi 2006లో అందుకున్నారు. 2022 Indian film personality of the year అవార్డుని 53వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో గోవాలో అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి 2016లో రఘుపతి వెంకయ్య పురస్కారం అందుకున్నారు. ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డులను 1982లో శుభలేఖ చిత్రానికి, 1985లో విజేత చిత్రానికి, 1992లో ఆపద్బాంధవుడి చిత్రానికి, 1993లో ముఠామేస్త్రి చిత్రానికి, 1999లో స్నేహం కోసం చిత్రానికి, 2002లో ఇంద్ర చిత్రానికి, 2004లో శంకర్ దాదా ఎంబీబీఎస్ చిత్రానికి అందుకున్నారు. 2006లో ఫిలింఫేర్ లెజెండరీ హానరరీ అవార్డును, 2010లో ఫిలింఫేర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డుని మెగాస్టార్ అందుకున్నారు. ఉత్తమ నటుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నంది అవార్డులను 1987లో స్వయం కృషి చిత్రానికి, 1992లో ఆపద్బాంధవుడు చిత్రానికి, 2002లో ఇంద్ర చిత్రానికి అందుకున్నారు. 2014లో international face of the Indian cinema అవార్డుని సైమా నుంచి అందుకున్నారు. ఈ అవార్డులే కాకుండా అనేక సంస్థల నుంచి ఎన్నో అవార్డులను chiranjeevi అందుకున్నారు. Yaga films. Subscribe, like, share, comment.